లోకస్తులు కొత్త కొత్త పదాలు వాడతారు వీటికి వీటికి ఏంటది? విధిరాత. ఏమంటారు చెప్పండి? దేవుడు విధిని ఇలా రాశాడు, అయ్యో అట్లా జరిగింది ఏంటంటే విధండి అంటారు. ఏమంటారు చెప్పండి?
విధి.
విధి. విధిరాత అంటే విధింపబడినది అనేసి అంటే దాని అర్థం ఏంటనేసి అంటే జరగవలసినది. అర్థమైందా? విధిరాత ఎవరు రాశారు? దేవుడు రాశాడు. హల్లెలూయా. మనకేమి జరగాలో, ఏది అయినా జరిపించాలో, మన జీవితాల్లో విధింపబడిన దాన్ని ఏ విధంగా నెరవేర్చాలో ఆ విధి మొత్తం కూడా దేవుని దగ్గర ఉందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన చేతుల్లో లేదు మన విధిరాత, మన చేతుల్లో లేదు మన జీవితము, మన చేతుల్లో లేదు ఏది జరిపించుకోవాలో అది జరిపించుకోవడము, అది దేవుని చేతుల్లో ఉంది. విధింపబడిన వాటిని, మన జీవితాల్లో జరగవలసినటువంటి వాటిని నెరవేర్చగలిగిన వాడు కేవలం మన దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.